హాయ్ ఫ్రెండ్స్, నేను అశోక్ కుమార్. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న మీ యొక్క అశోక్ సార్ని. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, ట్రైనింగ్‌లో ఉన్నటువంటి ఎస్‌ఐ కానిస్టేబుల్ అభ్యర్థులకి నా యొక్క రిక్వెస్ట్. మీ పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్లలో గందరగోళాలు చెలరేగినప్పుడు మీ అండగా నిలబడిన ఒక వ్యక్తిని, మీకు రిజర్వేషన్ అంశంలో కావచ్చు, లాంగ్ జంప్ విషయంలో కావచ్చు, అదే మాదిరిగా తప్పుడు క్వశ్చన్ల విషయంలో కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్లో జరిగిన అన్ని గందరగోళాలు జరిగినప్పుడు మీ అండగా నిలబడ్డాను. మీరందరూ ఇవాళ ఉద్యోగంలో ఉన్నారు, చాలా సంతోషకరం. రేపు మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అయిన తర్వాత కూడా మీకు 317 అనే జీవో కూడా మిమ్మల్ని వెంటాడుతుంది. నల్గొండ చేయాల్సిన వాళ్ళు మెదక్ జిల్లాలో, మెదక్ జిల్లాలో చేసిన వాళ్ళు నల్గొండ జిల్లాలో, నల్గొండ జిల్లా కేంద్రం చేయాల్సిన వాళ్ళు భువనగిరిలో, భువనగిరిలో చేయాల్సిన వాళ్ళు నల్గొండలో, ఇలా 317 అనే జీవో కూడా మిమ్మల్ని వెంటాడుతూ ఉంది. ఇలాంటి సమస్యల పరిష్కారం కావాలంటే మీకు అశోక్ సార్ కావాలా. అందుకే ఈ పట్టభద్రుల నియోజకవర్గంలో రేపు మే 27వ తారీఖు నాడు జరిగే ఈ యొక్క ఎన్నికల్లో మీ యొక్క అమూల్యమైన ఓటుని అశోక్ సార్కు వేయాలని కోరుతా ఉన్నాను. నా యొక్క క్రమ సంఖ్య, ఇండిపెండెంట్గా ఉన్నాను కాబట్టి నా యొక్క క్రమ సంఖ్య 18. 18 అనే క్రమ సంఖ్య పైన అశోక్ కుమార్ పాలకూరి స్వతంత్ర అభ్యర్థి పక్కన ఈ విధంగా 1 అనే నెంబర్ వేయాలి. 1 అనే నెంబర్ వేస్తే ఆ ఓటు నాకు నమోదవుతుంది. కేర్ఫుల్గా వేయండి. రోమన్ అంకెలు వేయడం కానీ, టిక్కులు కొట్టడం కానీ, సంతకాలు పెట్టడం కానీ ఏవి కూడా చేయవద్దు. 1, 2 రాసిన మాదిరిగా 1 అనే నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు 18వ నెంబర్ పైన వేసి నన్ను గెలిపించాలని కోరుతా ఉన్నాను. మీరు సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్రాధాన్యతలు ఇంకేం వేయాల్సిన పని లేదు. లేదు నేను కంపల్సరీగా వేస్తానంటే అవి కూడా చాలా కేర్ఫుల్గా వేయండి. 2, 3, 4 ఓట్లు కనుక వేయాలనుకుంటే 2 వేసి 3 వదిలిపెట్టి 4 వేస్తే ఆ ఓటు చెల్లదు. కాబట్టి వరుసమ్మటి వేసేటప్పుడు, ఓట్లు వేసేటప్పుడు మధ్యలో ఒక్క ఓటు కూడా మిస్ అయినా, నెంబర్ మిస్ అయినా కూడా మీ ఓటు చెల్లకుండా ఆగిపోతుంది. కాబట్టి కేర్ఫుల్గా ఓటేయండి. పోలీసు మిత్రులారా, మీ యొక్క సేవలు ఈ రాష్ట్రానికి చాలా అవసరం ఉంటాయి. కుటుంబాలు వదిలిపెట్టి కూడా మీరు ఈ ఉద్యోగ సాధనలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. రేపు రాబోయే కాలంలో మీకు వచ్చే ఇబ్బందులని మీరు డిపార్ట్మెంట్లో ఉంటారు కాబట్టి ఏమీ మాట్లాడలేరు.
కాబట్టి మీ గొంతుకగా మీకు వచ్చే సమస్యలపైన నిలబడడానికి, కలబడడానికి అశోక్ సార్ ఉన్నాడు. పెండింగ్లో ఉన్న డిఏలు కావచ్చు, ఏరియర్స్ కావచ్చు, అలాగే సిపిఎస్ కావచ్చు, ఏదైనా దేనికోసమైనా అశోక్ సార్ సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం కోసం కావచ్చు, దేనికైనా అశోక్ సారు కొట్లాడుతూ నిలబడుతూ కలబడతాడు. కాబట్టి ఇప్పటి వరకు మీ అంట నిలిచాను. చాలామందికి సివిల్ కానిస్టేబుల్ రావాల్సిన ఏఆర్ వచ్చింది, ఏఆర్ రావాల్సిన వాళ్ళకేమో టీఎస్పీఎస్సీ కానిస్టేబుల్ వచ్చింది. ఈ జీవో నెంబర్ 46 కారణంగా చాలామంది నష్టపోయారు. ఇక్కడ ఆ జీవో నెంబర్ 46 రద్దు కోసం కూడా అశోక్ సార్ మీ వెంట నడుస్తాడు. కాబట్టి ట్రైనింగ్‌లో ఉన్నటువంటి పోలీసు మిత్రులకి నా యొక్క రిక్వెస్ట్, నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మీకు పోస్టల్ బ్యాలెట్, మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే కంపల్సరీగా పోస్టల్ బ్యాలెట్ మీకు ఇస్తారు. ఆల్రెడీ దానికి సంబంధించిన ప్రాసెస్ కొనసాగుతుంది. మాకు ఓటు ఉంటుందో ఉండదో అని చెప్పేసి ఏం భయపడాల్సిన పనేం లేదు. మీకు కంపల్సరీగా పోస్టల్ బ్యాలెట్ ఉంటుంది. దాన్ని ఉపయోగించుకొని నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని కోరుతా ఉన్నాను. Thank you.